టైం అంట Bharat. Thank you, thank you Bharat తమ్ముడు. ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్లోకి వెళ్ళు, వీడియో చూడు. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చెయ్యి. అప్పుడప్పుడు లైవ్ పెడతాను, లైవ్ కూడా వచ్చి సపోర్ట్ చెయ్యి. తెలియదు నవత గారు. అవునా? Okay okay. నేను కూడా ఇన్స్టాలో మెసేజ్ చేసా, అయినా వస్తలేరు. నేను అన్నది లవ్ సింబల్ పక్కన సింబల్స్ ఉంటాయిగా.
ఆడ లేవు. లేవు.
ఇక్కడిది.
ఇంకా లేవు, చూసుకో.
ఎందుకు రావు?
ఈడ లేవు. లేవు.
చెడు ఆలోచనలు మీ శరీరంలో ఉంచుకొని సంతోషంతో ఉండుటకు ప్రయత్నించకండి. మనకు సౌకర్యం లేని వారితో జీవించుట అన్నది బాధతో కూడిన విషయము. మీరు మీ బలహీనత గురించి బాధలో ఏకాంతంలో ఉన్నప్పుడు మాత్రమే నేర్చుకోగలరు. అవునా బిగ్ బాస్? ఎవరికి చెప్తున్నావు బిగ్ బాస్? చెడు ఆలోచనలను మీ శరీరంలో ఉంచుకొని సంతోషంతో ఉండుటకు ప్రయత్నించకండి. మనకు సౌకర్యం లేని వారితో జీవించుట అన్నది బాధతో కూడిన విషయము. మీరు మీ బలహీనత గురించి బాధలో ఏకాంతంలో ఉన్నప్పుడు మాత్రమే నేర్చుకోగలరు. ఓకే ఓకే బిగ్ బాస్. ఇంకా ఏంటి బిగ్ బాస్? దినేష్ ఎక్కడ వెళ్ళిపోయినావు తమ్ముడు నువ్వు కూడా? షకీరా హాయ్ అండి. హాయ్. హర్యానాకి చెప్తున్నా నవత గారు. అవునా? Okay okay. Sheikh గారు హాయ్ అండి. Welcome to our live. First time నా లైవ్కి వచ్చినట్లయితే ఛానల్కి వెళ్ళండి, వీడియో చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. షేక్ గారు, షకీరా గారు, thank you so much అండి. అలాగే ఇప్పుడైతే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయట్లేదండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. తిన్నారా? తిన్నామండి. మీరు తిన్నారా షకీరా గారు? Suresh Anumula hi Warangal. Thank you so much అండి సురేష్ గారు, వరంగల్ నుంచి నా లైవ్ చూస్తున్నందుకు. మీరు ఆకటి బాధకు కారణమైతే వారు సంతోషంగా చూసుకున్నట్టుకు బాధ్యత మీదే. ఓకే ఓకే. 8 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. షకీరా గారు కొంచెం స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఎక్కడి నుంచి అండి షేక్ గారు నా లైవ్ చూస్తున్నారు మీరు? ఎక్కడ మీ ప్రాపర్ ఏంటండి? చేశాను అక్క. Thank you, thank you so much Sheikh గారు, షేక్ తమ్ముడు, thank you so much.
మీది ఎక్కడ? మాదైతే హైదరాబాద్ అండి. అక్క, నా పేరు పూరి, ఓకేనా? Okay okay Puri, thank you so much Puri, support చేస్తున్నందుకు. నేను గర్ల్ని. ఓకే ఓకే ఓకే, తెలియదు కదా, ఐడి అలా ఉంటే ఐడితో చదువుతాం కదా మనం, నేమ్స్ తెలియదు కదా, ఓకేనా? Thank you, thank you so much లైవ్కి వచ్చినందుకు. 7 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుందండి. హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. అలాగే స్క్రీన్ మీద ఇట్లా డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది కదా మాకు. లైక్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. మా అమ్మ మహేష్ బాబు ఫ్యాన్స్ అక్క, అందుకే ఆ పిక్ పెట్టింది అక్క. ఓకే ఓకే తమ్ముడు, ఓకే చి ఓకే ఓకేరా Puri sister, okay, thank you, thank you so much. Dinesh ఉన్నావా, వెళ్ళిపోయావా దినేష్ తమ్ముడు? ఏ దినేష్ తమ్ముడు ఉన్నావారా, వెళ్ళిపోయావారా చెప్పురా, మెసేజ్ చేయరా ఫాస్ట్గా. కబడ్డీ జూనియర్ ప్లేయర్స్ అంట. హలో అండి, welcome to our live. Good afternoon అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు వేరొకరి బాధకు బాధపడినట్లయితే అది మీరు బాధపడితే వారి పట్ల ప్రేమను వ్యక్తపరచును. హాయ్ అండి, హాయ్.